Karimnagar Dadaji homeo and ayurvedic care centre లో పైల్స్, ఫిషర్స్, ఫిస్టులా, పిలోనాయిడ్ల సైనస్ కు క్షారసూత్ర చికిత్స ద్వారా శాశ్వత పరిష్కారం. Nine three nine two zero zero two eight two nine.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. ఈరోజు ప్రజావాణి జరుగుతుంది. చాలా మంది ప్రజలు ఇక్కడికి వస్తున్నారు, అర్జీలు ఇస్తున్నారు. అయితే ఈ ప్రజావాణిలో నేను కొన్ని గమనించింది ఏంటంటే, చాలా మంది కూడా ఎవరు వస్తారు ఎక్కువ ప్రజావాణికి, సామాన్య ప్రజలు తమ సమస్యల కోసం వస్తుంటారు కదా. అయితే నేను ఈ రోజు అబ్జర్వేషన్ ఏంటంటే, కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు కూడా రావడం జరుగుతుంది. అంటే ప్రభుత్వ ఉద్యోగులకు ఎలాంటి సమస్యలు ఉంటాయని చెప్పేసి కాస్త నాకు డిఫరెంట్గా అనిపించింది. అసలు ఏందని చెప్పేసి అడుగుదాం. కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు వచ్చారు, ఒక కలెక్టర్కి అర్జీ చేయడం జరిగింది. ఎలాంటి సమస్యలతో వచ్చారో సమాధానం. నమస్కారం సార్, మీ మీ పేరు సార్?
నమస్తే, ఎండి జావీద్ హుసేన్, ప్రభుత్వ ఉపాధ్యాయుని, ప్రభుత్వోన్నత పాఠశాల దగ్గరవాడిలో పనిచేస్తున్నాను.
ఓకే ఓకే చెప్పండి, మీ సమస్య ఏంటి సార్?
గత మూడు సంవత్సరాల నుండి అక్రమ ఇంటి నిర్మాణంపై మా ఇంటి ముందు కాంప్లైంట్ ఇచ్చినచో ఆ కాంప్లైంట్ ను మొత్తం పట్టణ ప్రణాళిక అధికారులు తొక్కి పెడుతున్నారు. వాస్తవంగా చివరిసారిగా ప్రజావాణిలో ఇస్తే మాత్రం తప్పకుండా దానిపైన యాక్షన్ తీసుకున్నారు మేడం. మొదటిసారిగా కమిషనర్ మేడం గారికి నిజంగా ఆయనకు సైలెంట్ కొట్టవలసిందే, బెస్ట్ ఆఫీసర్. ఆమె చేయడం వల్ల ఒక రూపం వచ్చింది ఆ అక్రమ నిర్మాణానికి. చాలా ఒక మూడు సంవత్సరాల తిరగంగా తిరగంగా ఈ రోజు పని బంద్ పెట్టడం జరిగింది. వాళ్ళు ఎందుకు పని బంద్ పెట్టారంటే ఆ వరంగల్ ఆర్డిఎం ఆఫీస్కు వెళ్ళారు కాబట్టి చర్యలు తీసుకోబడదు అని చెప్పడం జరిగింది. నేను కూడా సిడిఎంఏ తెలంగాణ హైదరాబాద్ కమిషనర్ గారికి ఇచ్చాను. నా అప్లికేషన్ కూడా పరిగణనకి తీసుకొని చివరిసారిగా ఏ ప్రభుత్వం నుండి ఏ సమాధానం వస్తుందో దాని సమాధానంగానే చర్యలు తీసుకోవాలని నేను కోరుకోవడానికి ఇక్కడ నాలుగు సార్లు ప్రజావాణిలో ఇవ్వడం జరిగింది. ఇంతవరకు కూడా దీనిపైన చర్యలు లేవు. ముఖ్యంగా టీపీఓ వేణు సార్ కూడా నా ఫోన్లు లాబడతలేరు, మరియు టీపీఎస్ తేజస్విని మేడం కూడా నా ఫోన్ను రెస్పాండ్ అయితలేరు. అది ప్రభుత్వ ఫోను, అది ప్రజల యొక్క సమస్యలను అడిగితే సమాధానం చెప్పేటువంటి బాధ్యత వాళ్ళది. ఈ విధంగా వాళ్ళు నిర్లక్ష్యంగా వహిస్తున్నారు. దయచేసి కమిషనర్ మేడం గారు కోరుకునేది వీళ్ళ ఇద్దరి ఫోన్లు కూడా అన్లాక్ అలా బ్లాక్లో పెట్టేసిర్రు, అన్లాక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
అంటే సార్ చాలా మంది ఏం చెప్తున్నారంటే సార్, ఇక్కడికి వచ్చిన తర్వాత కంప్లైంట్ చేస్తున్నారు. కంప్లైంట్ చేసిన తర్వాత ఇక్కడ మేడము అన్ని విధాల ప్రయత్నాలు చేస్తుంది. ఎక్కడైతే కొంతమంది ఎవరైతే ఉంటారో మధ్యలో అధికారులు, అక్కడ సమన్వయ లోపం చేయట్లేదు అని చెప్పేసి వార్తలు వస్తుంది. నిజమేనా అది?
వాస్తవంగా పట్టణ ప్రణాళిక అధికారులు మాత్రం ఖచ్చితంగా వాళ్ళు పైసలు తిని ఈ పనిని పెండింగ్ పెడుతున్నారు. దాని ప్రూఫ్ కూడా వినిపిస్తా చూపిస్తానంటే కూడా కమిషనర్ మేడం కూర్చోవాలి, ఈలు కూర్చోవాలి, డీలు కూర్చోవాలి, పట్టణ ప్రణాళికలు కూర్చోవాలంటే కూడా వాళ్ళు నన్ను పిలుస్తలేరు. ఈ విధంగా కింది అధికారులు, నేను కమిషనర్ మేడం గారిని అంటలేను, కమిషనర్ గుడ్ కమిషనర్, మంచిగా నాన్ కరప్టెడ్ కమిషనర్ మేడం గారు, వాస్తవంగా ఆమె ప్రజల పక్షనే ఉన్నది.
పట్టణానికి అభివృద్ధిలో చాలా ప్రయత్నం చేస్తున్నది. కింది అధికారులు మాత్రం తగిన రీతిలో పనిచేయడం లేదు. ఇది వాస్తవం.
ఓకే, అంటే మీది ఎక్కడ సార్? మీరు దేని మీద కంప్లైంట్ చేయడం జరిగింది? ఎక్కడ ఏరియాలో? సప్తగిరి కాలనీ అన్నారు కదా.
Saptagiri colony division fourteen Osmani complex దగ్గర దారికి నాలుగు ఫీట్లు మేము విడిచిపెట్టినాము. ఎదుటి వ్యక్తి వాళ్ళు కూడా నాలుగు ఫీట్లు విడిచిపెట్టాలంటే దారికి విడిచిపెడతలేరు. మొదలు ఒప్పుకున్నాడు. తర్వాత రోడ్డు ఎట్లయితే సిమెంట్ రోడ్ అయిందో ఆ రోడ్డును చూసి తన యొక్క మనసు మార్చుకున్నాడు, విడిచిపెడతలేడు. వెంటనే మేము కంప్లైంట్ ఇచ్చాను కమిషనర్ గారికి. ఇరవయో కంప్లైంట్ ఇది. ఒక్క సంవత్సరంలో ఇరవై నాలుగు మే నుంచి వెళ్ళి ఇవాళ ఇరవై ఆరు మే మధ్యలో ఇరవై కంప్లైంట్లు ఇచ్చాను. ఇరవై కంప్లైంట్లకు కమిషనర్ మేడం ప్రజావాణిలో ఇస్తేనే అది దానికి పైన ఫలితం వచ్చింది. వాస్తవంగా పైనుంచి వెళ్ళి ఏది వచ్చినా కూడా నేను దానికి స్వీకరిస్తాను.
సో మరికొంతమంది ఉన్నారు ప్రభుత్వ ఉద్యోగం చేసిన వాళ్ళు. సార్ చెప్పండి, మీ పేరు, అంటే రిటైర్డ్ ఎంప్లాయీ లేకపోతే ఇంకా ఉన్నారా?
సార్ నేను తిరుమల శ్రీనివాసాచారండి.
మీ పేరు సార్? ఏంటి మీ ప్రాబ్లం ఏంటి అసలు?
నా ప్రాబ్లం ఏంటంటే, నేను ఇంతకుముందు మలయాళ కొండగట్టు మలయాళలో పనిచేశాను సార్. అక్కడ శ్రీ శ్రీమతి ఎస్ నరసింహారాణి గారు అని చెప్పి సిడిపోగా ఉన్నారు. ఉన్నప్పుడు అప్పుడు ఆల్రెడీ వారు ఐదు లక్షల రూపాయలు నాకు ఇవ్వాలని చెప్పి అడిగారు. అడిగిన తర్వాత నేను ఇవ్వలేనని చెప్పి చెప్తే నన్ను కలెక్టర్ గారితో చెప్పించి లేనిపోయిన విషయాలు పెట్టించి నన్ను సస్పెండ్ చేయించారు. సస్పెండ్ చేయించిన తర్వాత సర్వీస్ సర్వీస్ బుక్ కూడా వాళ్ళు వాళ్ళ దగ్గరనే పెట్టుకున్నారు. పెట్టుకొని చేసిన తర్వాత మొన్న నేను పోయి ఆల్రెడీ పోయి ఐదు లక్షలు ఇస్తేనే నేను పెడతాను లేదు అని చెప్పారు. చెప్పిన తర్వాత ఏమైంది, నేను ఆల్రెడీ కమిషనర్ గారికి, ఆర్టీడీ గారికి, వీళ్ళకు మా డిపార్ట్మెంట్ అధికారులందరికీ కూడా నేను లెటర్ రాసి చెప్పించాను. చెప్పించి వచ్చినా కూడా నేను నేను సంతకాలు చేయను, ఏమి చేయను. ఇప్పుడు ప్రస్తుతం ఆమె గంగాధర్లో సీడీపోగా పనిచేస్తుంది చేస్తుంది కాబట్టి ఇప్పుడు నాకు సంతకాలు చేయను, ఏమి చేయను, నువ్వు చచ్చిపోతే చచ్చిపోండి మీరందరూ, కానీ నేను సంతకాలు చేయను అని చెప్పి చేసి మమ్మల్ని సతాయిస్తున్నది. ఇంకోటి ఏంటంటే, ఆమె సంతకాలు చేసేటప్పుడు కూడా ఆమె అప్పుడు ఫస్ట్ ఉన్న సీడీపో రిటైర్మెంట్ అయింది. రిటైర్మెంట్ అయినప్పుడు అన్ని రిటైర్మెంట్ అయిన సీడీపో అదే సర్వీస్ బుక్లోనే పెట్టుకున్నారు. ఆమె పోయేటప్పుడు ఇచ్చింది, నేను సంతకాలు పెడతా అన్నది అందరికీ పెట్టింది, నాకు పెట్టమంటే పైసలు పెట్టి పెడతలేదు. ఈ విధంగా పెట్టకుండా సతాయించి సర్వీస్ వెరిఫికేషన్ ప్లస్ నన్ను సస్పెండ్ చేసిన ఎంట్రీ మీద సంతకం పెట్టమంటే కూడా పెట్టకుండా సతాయించి నీకు పెన్షన్ రాకుండా చేస్తాను, చచ్చిపోతే చచ్చిపోతే మీ కుటుంబం ఏమన్నా కాండి అని చెప్పి చేసింది. నేను ఇప్పటికీ పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు కలెక్టర్ గారికి లెటర్ పెట్టి పంపించాను. పంపించి రిజిస్టర్ పోస్ట్ కూడా తెచ్చాను నేను. తెస్తే దాని సమాధానం కూడా ఎలాంటి చర్య తీసుకోలేదు. నెక్స్ట్ మళ్ళీ ఏడు ఐదు ఇరవై ఐదు నాడు కూడా మళ్ళీ పెట్టాను. మళ్ళీ పెడితే దానికి కూడా ఎలాంటి చర్య తీసుకోలేదు.
మధ్యలో తొక్కి పెట్టేస్తున్నారు,
మళ్ళీ కూడా ఈ రోజు ఇరవై ఆరు ఐదు నాడు కూడా మళ్ళీ పిటిషన్ తీసుకొని ఇక్కడికి వచ్చాను. డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కానీ, రీజనల్ డైరెక్టర్లు కానీ, కమిషనర్లు కానీ ఎవరు పట్టించుకోకుండా, ఎవరికి చెప్పినా కూడా పట్టించుకోకుండా, ఆమె మీద ఎలాంటి చర్య తీసుకోకుండా, ఆమె సంతకం పెట్టేయకుండా, నాకు పెన్షన్ రాకుండా చేసి నన్ను నువ్వు చచ్చిపోయినా పర్లేదు అన్న కాడికి తీసుకొస్తున్నారు.
కవర్ చేస్తున్నారు.
కాబట్టి మేము ఏంటంటే మాకు ఇవి ఇవన్నీ చేయకుంటే మేము అందరం ఈ కుటుంబంతో సహా ఆత్మహత్య చేసుకుని చచ్చిపోదాం అన్న ఆలోచనలో ఉన్నాం సార్.
ఇది today last day
అంతకంటే మేము ఏమి చేయము. ఎందుకంటే మాకు ఎవరు లేరు.
decision.
మా మదర్ ఎయిటీ ఇయర్స్ ఉన్నది, హాస్పిటల్ కానీ మంచి కానీ ఏమీ లేదు. మేము బ్రాహ్మెన్స్, మాకు ఎలాంటి ఆధారం కానీ ఏమీ లేదు. ఇల్లు కూడా కిరాయిగా ఆరు నెలల నుంచి ఉన్నాం. నేను జనవరి ఇరవై ఐదు జనవరి ఇరవై ఐదు నాడు దిగాను.
Next ఏంటంటే ఈయన నిజాయితీపరుడు.
దిగిన తర్వాత ఆల్రెడీ ఇంత మటుకు నాకు పెన్షన్ రాక ఏం రాక అష్ట కష్టాలు పడుతున్నాను. కాబట్టి దయచేసి నాకు ఏదైనా దారి చూపించండి.
ఇవి సంతకాలు చేయించే విధంగా చేయండి అని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్.
మరి ఎందుకు ఆ మేడం అంటే గతంలో మీకు వాళ్ళకి ఏమైనా కక్షలు ఉన్నాయి వ్యక్తిగతంగా ఏమన్నా?
వాళ్ళకి ఏమి లేదండి, లక్షలు ఏమి లేవండి. ఐదు లక్షలు వచ్చింది ఏంటంటే అంగన్వాడీ అంగన్వాడీ వర్కర్ల కోసం అని చెప్పి స్టేషనరీకి పది ఐదు లక్షల పది ఐదు లక్షల రూపాయలు వచ్చాయి సార్.
చెప్పుడు మాటలు
ఆ ఐదు లక్షలు నాకు ఇచ్చేస్తే సంతకం పెడతా, నువ్వు అలాంటి సామాను కొనొద్దు అంటే నేను కొనలేదు. కొనకుంటే కలెక్టర్ గారు పెట్టించి నన్ను సస్పెండ్ చేయించింది. అప్పటి నుంచి నాకు కషగట్టి ఈ సంతకాలు పెట్టకుండా ఎప్పటి నుంచి సంతకం పెట్టేదంటే సార్ అది కూడా చెప్తున్నాను నేను. రెండు వేల పంతొమ్మిది
మొత్తం మీరు చూడండి, మొత్తం చూసి చూసుకోవచ్చు.
ఎప్పుడంటే ఒకటి నాలుగు పదిహేను నుంచి నాకు ఒకటి నాలుగు పంతొమ్మిది వరకు సంతకాలు పెట్టకుండా సర్వీస్ వెరిఫికేషన్ సంతకాలు పెట్టలేదు. సస్పెండ్ అయిన ఎంట్రీ కూడా చేస్తలేదు. మొన్న గంగాధర్ కూడా ఐదు ఐదో తారీఖు గంగాధర్ పోయి వచ్చాను. పోయినా కూడా నేను చెయ్యను, ఏం చేసుకుంటావు చేసుకో అని చెప్తున్నది. ఇది పరిస్థితి సార్. ఉన్న మలయాళం ఉన్న ఉన్న ప్రెసిడెంట్ ఆఫీసర్ పెట్టదంటది, ఏమే పెట్టదంటది. డిస్ట్రిక్ట్ ఆఫీసర్కు పంపించినా కూడా ఎవరు చర్య తీసుకుంటారు. ఆ తర్వాత జగిత్యాల కూడా నరేష్ గారు కూడా లెటర్ పెట్టాము. తర్వాత వరంగల్ గారు కూడా లెటర్ పెట్టాము. వరంగల్ నుంచి నరేష్ గారికి లెటర్ వచ్చింది జగిత్యాల డీడబ్ల్యూ గారికి. అయినా కూడా ఆయన ఏమంటారు, నాకు ఏ సంబంధం లేదు, మీకు మీరు ఏమైనా చేసుకోండి, నాకు ఏ సంబంధం ఇలా ఇన్ఫార్మ్ ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఇబ్బంది అంటే ఇప్పుడు డిస్ట్రిక్ట్ ఆఫీసర్ జగిత్యాల మలయాళం సార్, ఆయన పట్టించుకోవాలి.
అంటే ఇక్కడ ఎవరు ఎవరు ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు? ఎక్కువ బాగా ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు?
ఆయన అసలు సస్పెండ్ అప్పుడు పట్టించుకోలేదు, ఇప్పుడు కూడా పట్టించుకోలేదు. ఆయన ఏమంటాడు, నాకు ఏం సంబంధం లేదు, ఏమైనా చేసుకోండి, మీకు సంబంధం లేదు, నేను చెప్పనంటాడు. ఇప్పుడు కరీంనగర్కి వచ్చింది. కరీంనగర్కి వచ్చిన పీడి గారితో చెప్పాను నేను, అది నేను కలెక్టర్ నుంచి లెటర్ ఇచ్చినా కూడా డిస్ట్రిక్ట్ ఆఫీస్ ఇంత మటుకు ఆమెకు మెమోలు కానీ ఏమి కానీ పోకుండా అంతా మేనేజ్ చేస్తున్నారు. ఈ విధంగా మేనేజ్ చేసి ఏం చేస్తున్నారు అంటే ఏదో విధంగా పెన్షన్ రాకుండా మీరు చచ్చిపోయేటట్టు చేస్తున్నారు. కాబట్టి ఆ నర్సీరాణి మీద చర్య తీసుకొని నాకు సంతకాలు పెట్టించి నాకు పెన్షన్ వచ్చే విధంగా చూడండి అని దయచేసి కోరుతున్నాం సార్.
అంటే ఇది మొత్తానికైతే సామాన్యుడికు అంటే కొన్ని తెలుసు తెలియక వాళ్ళకు ఇబ్బంది పడుతుంటారు. కానీ ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఇలాంటి సమస్య ఎదురవుతుంది. అంటే వాళ్ళకి అన్ని తెలుసు, రూల్స్ ఎట్లా ఉంటాయి, ఎవరిని అప్రోచ్ కావాలి, ఎట్లా రూల్స్ ప్రకారం వెళ్ళాలి అన్ని తెలిసినప్పుడు కూడా వాళ్ళకి న్యాయం జరగట్లేదు. చెప్పులు అరిగేలా తిరుగుతున్నారు కానీ ఇప్పటికి కూడా ఎవరు పట్టించుకోవడానికి కూడా ప్రభుత్వ ఉద్యోగులు సైతం ఇక్కడికి వచ్చి అర్జీలు పెట్టుకున్న పరిస్థితి ఏర్పడింది. ఇందాక మనం చూసాం, ఒక ఎంప్లాయీ కూడా మాట్లాడడం జరిగింది. అక్కడ సప్తగిరి కాలంలో ఇష్యూ జరుగుతున్నప్పుడు కూడా ఆ సమన్వయ లోపం అది ఇక్కడ ఉన్నటువంటి మేడం చెప్తున్నప్పటికి కూడా ఎవరైతే దానిపైన ఉంటారో సంబంధిత ఆఫీసర్లు వాళ్ళు పట్టించుకోవడం లేదు, దాన్ని ఆ పక్కకు పెట్టేస్తున్నట్టుగా చెప్తున్న పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఇందాక మనం మాట్లాడినటువంటి రిటైర్ ఎంప్లాయీ కూడా ఎన్నిసార్లు తిరిగినప్పుడు కూడా ఎలాంటి రెస్పాన్స్ రావట్లేదు. మాకు చావు తప్ప వేరే శరణ్యం లేదు, మాకు ఒకవేళ కనుక మాకు పెన్షన్ వచ్చినట్టు చేయకపోతే మాత్రం ఇదే మా చివరి అన్నట్టుగా వాళ్ళు చెప్తున్న పరిస్థితి ఏర్పడింది. సో దయచేసి కమిషనర్ మేడం గారు ఒకసారి మీరు ఎవరైతే ఇట్లాంటివి వస్తున్నారో వచ్చిన తర్వాత కూడా మీరు ఇలాంటి సమస్యల పైన మరొకసారి ఆ సంబంధిత ఆఫీసర్లను మీరు ఎంక్వైరీ చేసి ఆ సమస్య పరిష్కారం దొరికిందా లేదా అనేది కూడా ఒకసారి మీరు ఇలాంటి వాటిపైన దృష్టి పెట్టాలని చెప్పేసి సుమన్ టీవీ కోరుకుంటుంది. కెమెరా పర్సన్ కార్తిక్తో అనిల్, Suman TV karimnagar నుండి.